నందమూరి ఫ్యామిలీ ఫ్యాన్స్తో పాటు Telugu సినిమా ప్రేక్షకులు balakrishna తనయుడు Mokshagna సినీ ఎంట్రీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గత రెండు మూడు సంవత్సరాలుగా ఈ చర్చ ప్రముఖంగా జరుగుతోంది. balakrishna సైతం పలు సందర్భాల్లో Mokshagna ఎంట్రీ గురించి మాట్లాడటంతో అందరి చూపు ఆ సినిమాపై ఉంది. ఇక ఇటీవల Mokshagna మొదటి సినిమాపై అధికారిక ప్రకటన కూడా వచ్చిన సంగతి తెలిసిందే. హనుమాన్ సినిమాతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్న prashant varma దర్శకత్వంలో Mokshagna ఎంట్రీ పర్ఫెక్ట్ చాయిస్ అనే అభిప్రాయం వ్యక్తమైంది. అయితే ఈ సినిమా పూజా కార్యక్రమాలు జరగాల్సి ఉండగా చివరి నిమిషంలో క్యాన్సిల్ అయింది. మొదట పూజా కార్యక్రమాలు మాత్రమే రద్దయ్యాయి అనుకున్నారు. కానీ మెల్లగా సినిమా సైతం అటకెక్కింది అంటూ టాక్ బయటకొచ్చింది. సినిమా క్యాన్సిల్ కావడానికి కారణాలు ఏంటి అనేది క్లారిటీ లేదు. ఇప్పటికే prashant varma తన తదుపరి సినిమాను ప్రభాస్తో చేసేందుకు రెడీ అయ్యారని, జనవరిలోనే సినిమా పూజా కార్యక్రమాలు ఉంటాయనే వార్తలొస్తున్నాయి. దీంతో మరి Mokshagna పరిస్థితి ఏంటి అనే చర్చ జరుగుతోంది. balakrishna దర్శకత్వంలో ఆదిత్య త్రిపుల్ నైన్ సినిమాతో Mokshagna హీరోగా పరిచయం కాబోతున్నాడనే వార్తలు కూడా వచ్చాయి. ఇప్పుడు మరో డైరెక్టర్ పేరు వినిపిస్తోంది. ప్రభాస్తో kalki two eight nine eight A D సినిమాను రూపొందించిన పాన్ ఇండియా స్థాయిలో భారీ విజయాన్ని సొంతం చేసుకున్న nag ashwin దర్శకత్వంలో Mokshagna హీరోగా సినిమా అంటూ తాజాగా రూమర్స్ వినిపిస్తున్నాయి. అశ్విని దత్ నిర్మాణంలో ఈ సినిమా దాదాపుగా కన్ఫర్మ్ అయిందని టాక్. అతి త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభాస్తో kalki టూ సినిమాను చేయడానికి ముందు nag ashwin ఈ చిత్రం చేసే అవకాశాలు ఉన్నాయి అంటూ ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో nag ashwin మాట్లాడుతూ kalki టూ సినిమాకు కాస్త సమయం ఉందని, అయితే ఈ గ్యాప్లో మరో సినిమాను చేయాలని అనుకోవడం లేదని చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు ప్రభాస్ ప్రస్తుతం ఉన్న కమిట్మెంట్స్ అన్నింటినీ పూర్తి చేయాలి అంటే రెండు వేల ఇరవై ఐదు చివరి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అప్పటి వరకు వెయిట్ చేయకుండా Mokshagnaతో సినిమాను చేస్తే బాగుంటుంది అనే నిర్ణయానికి nag ashwin వచ్చారా అనేది తెలియాలి. kalki సీక్వెల్ను హడావిడిగా చేయకుండా మెల్లిగానే చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయంతో nag ashwin, అశ్విని దత్ ఉన్నారు. అందుకే బాలయ్య వారసుణ్ణి ఇండస్ట్రీకి పరిచయం చేసే బాధ్యతను నెత్తికి ఎత్తుకున్నారని తెలుస్తోంది.